హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజైతే మనం గుత్తి వంకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. వంకాయ కూర చక్కగా గుజ్జుగా టేస్ట్గా ఇష్టం లేని వాళ్ళ చేత కూడా వంకాయ కూర మనం తినిపించాలంటే మీరు ఇలా తప్పకుండా అయితే తయారు చేసుకోండి. అది ఎలా తయారు చేయాలి అనేది మీకు నేను చేసి చూపిస్తాను. ఒక మట్టి పాత్రను తీసుకోండి. మట్టి పాత్రలో ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ వేసుకొని వంకాయల్ని బాగా క్లీన్ చేసుకొని తోడాలు కొంచెం కోసేసి అటు నుంచి ఒక ఘాటు ఇటు నుంచి ఒక ఘాటు పెట్టండి. అంటే తొడి వైపు నుంచి ఒక ఘాటు పెట్టండి, ఈ వంకాయ కింద నుంచి ఒక ఘాటు పెట్టండి. ఘాటు పెట్టేసి నూనెలో అయితే వేయించండి. వేయించి పక్కన పెట్టుకోండి. దానికోసం మసాలా చూసారా, ఈ విధంగా అయితే మనం ఒక 4 స్పూన్ల పల్లీలు వేయించినవి, 4 స్పూన్ల నువ్వులు వేయించినవి, 2 టేబుల్ స్పూన్ల కారం, పావు స్పూను పసుపు, ఉప్పు 1 టేబుల్ స్పూను. దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. దీన్ని మీరు ఒక్కసారి గ్రైండ్ చేసేసి ఆ తర్వాత, ఎందుకంటే పప్పులు నలగవండి, అందువల్ల మనం ముందు దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలండి ఇవి. నేనైతే 4 ఉల్లిపాయలు తీసుకొని వాటిని వేయించి పక్కన పెట్టుకున్నాను. ఈ 4 ఉల్లిపాయలు కూడా వేసి పేస్ట్ చేసుకుందాం. మొత్తం పేస్టే అనమాట, మనం వేయాల్సింది ఇంకేమి మనం వేయము మనం అదర్గా. ఇప్పుడు కొంచెం చింతపండు, పించ్ ఆఫ్ చింతపండు తీసుకొని దాన్ని పులుసు తీసిపోయండి. ఎక్కువగా పోయిద్దండి, ఏమాత్రం పులుపు ఎక్కువైందనుకోండి దాది మీకు టేస్ట్ అయితే ఉండదు కర్రీ, దాంట్లో కమ్మదనం మీకు దొరకదు. కాబట్టి తక్కువ కొంచెం చింతపండు టేస్ట్ కోసం అయితే మనం వేసాము. ఇప్పుడు దాన్ని పేస్ట్లా చేసి పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడైతే వంకాయలు చూడండి, ఈ విధంగా మనం వేయించుకుంటున్నాం. అటు ఒక ఘాటు ఇటు ఒక ఘాటు పెట్టి చక్కగా మనం ఆయిల్లో మనం 50 గ్రామ్స్ పోసుకున్న ఆయిల్లో చక్కగా వేయించుకున్న ముక్కల్ని 2 బ్యాచ్లుగా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఈ కేజీ వంకాయలండి, అరకిలో అరకిలో చొప్పున నేనైతే వేయించి పక్కన పెడుతున్నాను. ఆల్మోస్ట్ ఆల్ బాగా వేగిపోయినాయి వంకాయ. మనకి వేగింది లేనిది కొంచెం ఇలా గరిటతో ఇలా అని చూస్తే తెలిసిపోతుందండి, మెత్తబడితే తీసేయచ్చు. ఈ కేజీ వంకాయలను కూడా చల్లబడినివ్వాలండి, ఎందుకంటే మనం చేయి పెట్టుకుంటే చేయి కాలిపోతుంది కాబట్టి చల్లబడిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అటు నుంచి ఇటు నుంచి పెట్టండి. తొడుగు వైపు నుంచి ఘాటుకు పెట్టాలి, కింద నుంచి ఘాటుకి, 2 ఘాట్లలో పెట్టేసేసి మీరు ఈ విధంగా అయితే వంకాయలు మొత్తాన్ని కూడా పక్కనైతే పెట్టుకోండి. అద్భుతమైన టేస్ట్ మీకు కావాలి అనుకుంటే మాత్రం ఈ వంకాయ కూరని ఇలా చేసుకోండి. ఏమ్మా టేస్ట్ ఉంటుందండి అసలు. నోటికి జివ్వ తగలాలంటే ఈ వంకాయ కూర తగలాల్సిందేనండి, అసలు అంత బాగుంటుంది. వంకాయ కూరగాయల్లోనే రారాజు వంకాయ అంటారు, దాని టేస్ట్ వేరు. మనం ఇలా చేసుకున్నామంటే ఇంకా దానికి అసలు తిరిగే లేదండి. ఇప్పుడు వేయించుకునే పక్కన పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ పాత్రలో కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పోసుకోండి. పోసుకొని ఒక ఎండుమిర్చి, తాలింపు గింజలు, పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు. ఈ విధంగా ఆవాలు చిట్టపట అనే వరకు కూడా మీరు వేయించుకోండి. చక్కగా వేయించుకుని చిట్టపట అన్న తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి మొత్తం దాంట్లో వేసేసేయండి. కేజీ వంకాయలు అయితే నేను అలా చేసి చక్కగా వేయించుకున్నానండి.
కొంచెం మెల్లింగా తిప్పండి. కొంచెం బడబడా తిప్పారంటే అవి వేగినవి కదా, తునిగిపోతాయి. మెల్లింగా అలా లైట్గా అలా తిప్పుకున్న తర్వాత కొంచెం జారు కడుక్కొని ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకొని జారు కడిగి దాంట్లో పోయండి. మీకు ఈ వాటర్ ఉండదండి, ఉడికే లోపటికి మీకు ఈ వాటర్ అంతా మీకు ముక్కలకు పట్టుకుపోద్ది. గుజ్జు ముక్కలు అంతా పట్టుకొని ఈ వంకాయ స్టఫింగ్ కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు ఈ విధంగా మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. తింటే దీని టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. నేను ఏ విధంగా చేశాను అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వీడియో చూసి మీరు అదే విధంగా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. దాని టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు ఒక్కసారి కమెంట్స్ అయితే చేసి చెప్పండి. అంత అద్భుతంగా అయితే ఉంటుందండి కర్రీ. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ముక్కకు పట్టుకుంటుందండి వంకాయకి చుట్టూ. చూసారా, వంకాయ స్టఫింగ్ కర్రీ తప్పకుండా అయితే మీరైతే ప్రిపేర్ చేసుకోండి. చూసారా దాని కలరు, ఆ వంకాయలు బ్లాక్గా ఎంత బాగున్నాయి అసలు. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అయితే వస్తుందండి. తప్పకుండా అయితే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరైతే క్లిక్ చేయండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఏ విధంగా చేశాను అనేది మీకు చూస్తే మాత్రం తప్పకుండా మీరు అదే విధంగా అదే మెజర్మెంట్స్తో మీరు చేసుకున్నట్లయితే, నేనేం వేసాను ఎంత కొలతలతో మీరు చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. కర్రీస్ అలాగే ఉంటాయి, ఏ కర్రీ అయినా సరే ఈ వంకాయ కూర అయితే అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు తప్పకుండా వంకాయ కర్రీని అయితే ఈ విధంగా ట్రై చేసుకోండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయలేదండి, ఓన్లీ మనం వేసుకున్నది పప్పులు మాత్రమే. ఇంకా దాని కమ్మదనం మీకు తెలియందే ఉంది, అంతేనా? చేసుకోండి. Thank you అండి, thank you watching.